నమస్తే, welcome to hit TV. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే గురు.
నమస్కారం అమ్మా చాందిని.
బాగున్నారా సార్?
బాగున్నానమ్మా చాందిని.
గురువు గారు, కుబేరుణ్ణి ఆరాధన చేస్తే అసలు ఎలాంటి ఫలితాలు పొందుతారు?
కుబేరుడు అంటే యక్షుడు. మనకి యక్షస్వరూపాయ జటాధరాయ అంటాము. పరమేశ్వరుడు కూడా యక్షుడే. మొత్తము యక్ష జాతికంతటికీ కూడా అధిపతి కుబేరుడు. అష్టదిక్పాలకల్లో ఒకడు కుబేరుడు. కాబట్టి ఈ అష్టదిక్పాలక పూజ అనేటటువంటిది సత్యనారాయణ స్వామి వ్రతం చేసినప్పుడు చేస్తాం. మళ్ళీ ఆయన ముఖం కూడా చూడం. నవగ్రహాలని అష్టదిక్పాలకులకి పూజ చేస్తాం. ఈ కుబేరుడి యొక్క అన్న ఎవరంటే తమ్ముడు ఎవరంటే రావణాసురుడు. వెళ్ళి ఏం చేస్తాడు, కుబేరుడి దగ్గర ఉన్న అసలు ఆ లంక మా లంకా నగరం అంతా కుబేరుడిది అనమాట. బంగారంతో కట్టుకున్నాడు ఆయన. రావణాసురుడు వెళ్ళి ఏం చేశాడు, తన అన్ననే సవతి తల్లి కొడుకు అనమాట, లాగేసుకొని ఆయన గెంటేసి లంకను స్వాధీనం చేసేసుకున్నాడు. తర్వాత ఆ పుష్పక విమానం లాగేసుకున్నాడు, అన్నీ లాగేసుకున్నాడు. మరి అష్టదిక్పాలకల్లో మనల్ని రక్షించేవాళ్ళు అని అర్థం. కుబేరుడు ఆజ్ఞ అనుగ్రహం మనం ఆయనకు పూజ చేసినా చేయకపోయినా కూడా మనల్ని అనుగ్రహిస్తాడు ఆయన. వాయుదేవుడు ఉన్నాడమ్మా, రోజు ఆయనకి ఆర్ధకర్పూరం ఇచ్చి మనం పూజ చేస్తున్నామా, గాలి ఆటోమేటిక్గా మనం శ్వాస తీసుకుంటున్నాం, వదులుతున్నాం. అగ్నిదేవుడు చక్కగా కడుపులో జఠరాగ్ని రూపంలో ఉండి మనం తిన్నది కరిగిస్తున్నాడు. మళ్ళీ బయట మరి ఏమైనా ఐటమ్స్, ఫుడ్ ఐటమ్స్ మంచిగా మొక్కజొన్న పొత్తులు అవి కాల్చుకొని మనం తింటున్నాం, ఫైర్ మనం పిలిచినప్పుడు వస్తున్నాడు. అగ్నిదేవుడు అది వంటే లేదు. అగ్నిదేవుడు ఏమన్నా రోజు మనం ఏమన్నా అష్టోత్తరం చేస్తున్నామా, ఆయనకి ఏమన్నా కృతజ్ఞతలు చెప్తున్నామా మనం? లేదు. అలాగే కుబేరుడికి కూడా మనకు తెలియకుండానే మనము ఆయన పట్ల మనం కృతజ్ఞతాభావంతో ఉంటాం. సంపదలు ఆయన ఆజ్ఞ లేనిదే ఎవరు రావు మనకి. ఆయన దగ్గర పిచ్చ పిచ్చ పైసలు ఉంటాయి, బంగారము, డబ్బు, ధనము అన్నీ. ఆయన ప్రసన్నం చేసుకోవడం చాలా ఈజీ, యక్షుడు కాబట్టి. అది సీక్రెట్ కనిపెట్టేసి చాలామంది లక్ష్మీ కుబేర యంత్రం, లక్ష్మీ కుబేర పూజ అని ఈ మధ్యకాలంలో లక్ష్మీదేవి కుబేరుణ్ణి పెట్టి చేస్తున్నారు కాంబినేషన్, సంపుటీకరణ.
అవును,
తప్పులేదు. అసలు ఏ యక్షిణి, మళ్ళీ మామూలుగా యక్షిణి పూజ చేయమన్నాం అనుకో, అయ్యి బాబాయ్ యక్షిణి అంటే మనల్ని పీకు తినేస్తారు సార్. కానీ కుబేరుని మాత్రం చేస్తారు. యక్షిణులకి రాజైనటువంటి కుబేరుని మాత్రం చేస్తున్నారు. యక్షిణి దేవతలు అంటే ఎవరంటే అమ్మ, కుబేరుడు అంటే ఎవరంటే అటు రాక్షసులకి ఇటు దేవతలకి మధ్య ఉన్నటువంటి జాతి. వీళ్ళకి కొంచెం కోపం ఎక్కువ తప్ప అనుగ్రహించడంలో దేవతల కంటే కూడా చాలా ఫాస్ట్ వీళ్ళు. కాబట్టి కుబేరుడిని కనుక మనం పూజ చేసినట్లయితే తప్పకుండా మనకి ధనం, డబ్బు వస్తుంది. అయితే కలియుగ భవిష్యోత్తర పురాణాన్ని మనం తీసుకున్నప్పుడు తిరుమల వెంకటాచల మహత్యం వస్తుంది, తిరుపతి గురించి వస్తుంది. అక్కడ తిరుపతిలో మనం ఏమని చెబుతాము? కుబేరుడి దగ్గర వెంకటేశ్వర స్వామి ఆకాశరాజు కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి, పద్మావతి దేవిని పెళ్లి చేసుకోవడానికి కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నాడు. డబ్బులు అప్పు తీసుకొని అవంతా కూడా భక్తులు కలియుగంలో అందరూ వచ్చి వడ్డీలేస్తారు. వడ్డీ కాసుల వాడు కదా. ఆ డబ్బులు కొలవలేక కొలవలేక గోవిందరాజు కొంచెంతో కొలిసి ఇంక నేను కొలవలేను బాబోయ్, అంత డబ్బు వచ్చేస్తా ఉంటుంది వెంకటేశ్వర స్వామికి, తల కింద పెట్టి పడుకుంటాడు అని బాగుంది ఆ కథ. కానీ కుబేరుడి దగ్గర అప్పు చేసుకున్నాడంటే ఈయన ఎవరు? అప్పు తీసుకున్నటువంటి వాడు ఎవడు అసలు? శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువు నియమించినటువంటి వాడిలో అష్టదిక్పాలకులను ఎవడు నియమించాడు? శ్రీ మహావిష్ణువు నియమించాడు. ఆయన నియమించబడినటువంటి అష్టదిక్పాలకుల్లో ఒకడు కుబేరుడు. ఆయన కుబేరుడి దగ్గర అప్పు తీసుకోవాల్సిన అవసరం ఏంటి? ఆయన ఆజ్ఞాపిస్తే అలా డబ్బులు ఇచ్చేస్తాడు. ఏయ్ డబ్బులు పట్టరా అంటే పట్టుకొస్తాడు. మా గురువుగారు అయినటువంటి గరికపాటి నరసింహారావు గారు చక్కగా చెప్పారు దీని గురించి. ఏమని? కుబేరుడి దగ్గర అప్పు తీసుకుని ఈ పెళ్లి చేసుకోవడం కాదు నాయన, అప్పు తీసుకుంటే అప్పుల పాలైపోతాం. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఏమైపోయాడు? అంత ఆడంబరంగా పెళ్లి చేసుకున్నాడు. ఆకాశరాజు ఆకాశం అంత పందిరేసి మంచిగా ఆయన ఫాలో అవుతున్నారు ఇప్పుడు వీళ్ళంతా. కమ్యూనిటీ హాల్, ఫంక్షన్ హాల్ 15 లక్షలు, 50 లక్షలు ఇచ్చేసి, ఫుడ్ ఐటమ్స్ ఎన్ని తింటాం, ఒక 50 ఐటమ్స్ పెట్టేస్తున్నారు, అన్ని వేస్టేజే. ఇలా అంత బ్రహ్మాండంగా భోజనాలు మంచి, అంటే బిల్డప్ పూజలు, బిల్డప్ పెళ్ళిళ్ళు అంటారు వీటిని. మామూలుగా చేయొచ్చు కదా, అందులో ఏం అవసరం లేదు.
డెస్టినేషన్ వెడ్డింగ్.
2వ నెల 3 నెలలో వీళ్ళు కొట్టుకుంటారు మొగుడు పెళ్ళాం. అప్పుడు పోలీస్ స్టేషన్కి రండి రా, తినేసిన వాళ్ళు ఒక్కడ కూడా సాక్ష్యానికి రాడు.
రాడు.
పోలీస్ స్టేషన్కి రా బాబు, కోర్టుకు రా అంటే ఒక్కడ కూడా ఫోన్లు ఎత్తడు. హలో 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 అంటారు వినమండి. అందుకని ఇదంతా ఇలా ఆర్భాటాలు చేస్తే అప్పుల పాలైపోతారు సుమా అన్నదే గోవిందరాజు యొక్క అవతార మహత్యం. అయితే శ్రీనివాసుడికి కలియుగంలో మనం లార్డ్ రామ కృష్ణుడిగా ట్రాన్స్ఫర్మ్ అయ్యాడు. ఆ శ్రీకృష్ణుడే శ్రీ వెంకటేశ్వరుడిగా ట్రాన్స్ఫర్మ్ అయ్యాడు. అతనే కల్కి అవతారంగా అవుతాడు. అంటే ఒకడు కామెంట్ పెడతాడు, గురుగారు దశావతారాల్లో వెంకటేశ్వర స్వామి లేడండి, రాముడు కృష్ణుడు తర్వాత ఈయన కల్కి వచ్చేస్తాడండి, ఈ వెంకటేశ్వర స్వామి వేరేవాడండి అంటే విష్ణువు నుంచి వచ్చిన వాళ్ళే వీళ్ళంతా. పరశురాముడు, శ్రీనివాసుడు, ఇవన్నీ సైడ్ అవతారాలు, వ్యాసుడు, బోల్డ్ అన్ని ఉంటాయి. అసలు నేర్చుకుంటారా మొగుడా అంటే టీచర్లకు చెప్పడానికి బయలుదేరతారు. వీళ్ళకి ఎప్పుడు కూడా అప్పుల పాలు అయిపోతారు. ఇలా టీచర్లకి నీతులు చెప్పాలి, మేము చాలా నాలెడ్జబుల్ పని. నేను అలాగే బిల్డప్ ఇచ్చేవాడిని స్కూల్లో. ఏం చేసేవాడిని, టీచర్ పాఠం చెప్తుంటే టీచర్ ఆ ఫార్ములా అలా రాదనుకుంటే ఇలా రాదనుకుంటే ఫెడేల్ ఫెడేల్ 4 పీకేవారు మాస్టర్లు.
సో గురువులు ఎప్పుడు కూడా మళ్ళీ they have to teach. అసలు నేర్చుకోండి శాస్త్రం, ఒక్కొక్క సందర్భాన్ని బట్టి ఈ ఫార్ములా ఇక్కడ అప్లై చేయాలిరా బాబు, నెక్స్ట్ ఫార్ములా ఇక్కడ అప్లై చేయాలి అని అలా చెబుతాం. అప్పులు సెక్షన్ చేయొద్దు అనడానికి వెంకటేశ్వర స్వామి ఆయన చెప్తాం. సో కుబేరుడు అనేటటువంటి వాడు ఈ యొక్క శ్రీనివాసుడికి ఏ విధంగా అయితే కథ ప్రకారం ఎలా అయితే ఇచ్చాడో, మళ్ళీ ఆయనకి వడ్డీ ప్రకారం మనం శ్రీనివాసుడు ఎలా అయితే ఇచ్చేస్తున్నాడో, కుబేరుడి దగ్గర విపరీతమైన డబ్బు ఉంటుంది, ఎంత తవ్వినా వస్తానే ఉంటుంది. అంటే ధన కోశాగారము అంటే కోశాగారం ట్రెజరీ, ఇండియన్ గవర్నమెంట్ ట్రెజరీ ఉంటుంది, దాని నుంచే మనకి శాలరీస్ వస్తాయి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి. అట్లా స్టేట్ గవర్నమెంట్ ట్రెజరీస్ ఉంటాయి, పెన్షన్లు కూడా, అంటే దాని అంతటికీ అధిపతి ఆయన. కాబట్టి తప్పకుండా కుబేరస్వామికి పూజ చేసుకోవాల్సిన బాధ్యత మనకుంది. పూజ చేసుకుంటే అపర కోటీశ్వరులను చేసేస్తాడు, అందులో డౌట్ లేదు. కాకపోతే పని చేయాలి, దుప్పటి కప్పుకొని పడుకుంటే ఇవ్వడు మళ్ళా. కాబట్టి ఆయనకి ఎలాగా అంటే పూజకు ప్రొసీజర్ ఏంటంటే అష్టోత్తరం ఉంది, ఓం కుబేరాయ నమః, ఇదే మహామంత్రం. పాయసాన్నాలు పెట్టండి, దద్దోజనాలు పెట్టండి, చక్కెర పొంగలు పెట్టండి, పులిహార పెట్టండి, ఇవే కదా మనకు నైవేద్యాలు. ఇప్పుడు మటన్లు, చికెన్లు, మందుబాటళ్ళు అవన్నీ అమ్మవార్లకి పెట్టారు, ఇంకా నయం అనమాట. కొంతకాలంలో కుబేరుడు కూడా పెట్టేసినా పెట్టేస్తారు మహాపండితులు వచ్చి. కాబట్టి ఇవేమి కాకుండా చక్కగా ఈ పులిహార, దద్దోజనం ఇవన్నీ కూడా స్వామివారికి పెట్టి అరటిపళ్ళు నైవేద్యం పెట్టి లక్ష్మీ కుబేర యంత్రాన్ని కనుక వేసుకున్నట్లయితే ఆ కుబేరుడిని ఆకర్షిస్తుంది. యంత్ర రూపంలో మనం చేస్తాం కాబట్టి అవి మనం ఆ కుబేరుడు ఆకర్షిస్తాడు, ధనలక్ష్మిని ఆకర్షిస్తాడు, జీవికి మనం ఎవరైతే పూజ చేస్తున్నారో వాళ్ళకి అనుగ్రహిస్తాడమ్మా.
ధన్యవాదాలు గురువు గారు, చాలా చక్కగా వివరించారు.